మన Telangana లో చాలా Mallanna swamy టెంపుల్స్ ఉన్నాయి. అందులో one of the famous Mallanna Swamy temple Peddapur Mallanna Swamy temple. ఈ టెంపుల్ Jagtial జిల్లాలోని Metpally మండల్ Peddapur అనే విలేజ్లో ఉంది. ఈ Peddapur mallanna swamy jatara మన Telangana లోనే చాలా పెద్ద జాతర. దాదాపు యాభై వేల నుంచి అరవై వేల మంది ఈ జాతరకు వస్తారు. అది కూడా ప్రతి ఒక్కరు బోనాలు ఎత్తుకొని వస్తారు. సో ఈరోజు నేను Peddapur mallanna swamy టెంపుల్ని మొత్తం కూడా చూపిస్తాను. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఇదే Peddapur విలేజ్ ఎంట్రన్స్. మనకి స్టార్టింగ్లోనే ఒక నంది విగ్రహం ఇంకా కమాన్ కూడా కనిపిస్తున్నాయి. చూడండి, ఇదే Peddapur mallanna swamy temple. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఈ పెద్దాపూర్లో చాలా కరువు వచ్చిందంట. అయితే అదే సమయంలో గ్రామంలో ఉన్న ఒక వ్యక్తికి దేవుడు కలలో వచ్చి మల్లన్న స్వామిని కొలిస్తే ఈ గ్రామం మంచిగా ఉంటుందని, కరువు కూడా పోతుందని చెప్పిర్రంట. అయితే ఇట్లా కలలో దేవుడు కనిపించి ఇట్లా చెప్తున్నారని ఎవ్వరికి చెప్పినా కూడా ఆయనను ఎవ్వరు కూడా నమ్మలేదంట. కానీ కొన్ని రోజుల తర్వాత గ్రామ నడి ఒడ్డున ఒక బొడ్రాయి వెలిసిందంట. దాంతో అందరూ Mallanna swamy వెలిసారని చెప్పేసి సో అప్పటి నుంచి దేవుణ్ణి కొలవడం స్టార్ట్ చేసిర్రు. సో ఇక్కడ ప్రజలందరూ కలిసి కూడా ఇక్కడ గుడి కట్టి ఇక్కడ దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి సో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇంకా అప్పటి నుంచి ఈ గ్రామం యొక్క కరువు అనేది పోయింది. ఇంకా మెల్లిమెల్లిగా డెవలప్ అవుతూ వచ్చింది. ఈ ఊరు వాళ్ళందరూ కూడా Mallanna swamy భక్తులు కాబట్టి ఆ మల్లన్న స్వామికి ఇష్టమైనది ఆదివారం రోజు కాబట్టి పొద్దున్నే ఈ ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు, స్పెషల్గా ఆదివారం రోజు. అయితే ఈ Peddapur mallanna swamy టెంపుల్కి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచే కాకుండా వేరే జిల్లాల నుంచి కూడా ఈ Peddapur mallanna swamy టెంపుల్కి వస్తారు. మెయిన్గా ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర కూడా జరుగుతుంది. ఇది మన Telangana లోనే జరిగే చాలా పెద్ద జాతర. ఈ జాతర సమయంలో దాదాపు యాభై వేల నుంచి అరవై వేల మందికి పైగా జనాలు వస్తారు. సో అది కూడా ప్రతి ఒక్కరు బోనాలు తీసుకొని వస్తారు. సో ఆ బోనాల టైంలో ఇక్కడ గుడి చుట్టూ మందే ఉంటారు. ఈ ఊరు మొత్తం కూడా నిండిపోతుంది జనంతో. ఇక్కడ మనకి ఈ Peddapur mallanna swamy temple కూడా ఎట్లుంటుందో చూడండి. ఇక్కడ స్టార్టింగ్లో మనకి పెద్ద గజస్తంభం కనిపిస్తుంది. దీనిపైన గుర్రం ఇంకా నంది విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. దీని పక్కనే ఇంకొక స్తంభం కూడా ఉంది చూడండి, చిన్నది. దీనిపైన కూడా ఒక శివలింగం ఇంకా కింద ఒక విగ్రహం కనిపిస్తుంది. పైన మాత్రం నంది విగ్రహం కూడా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. అట్లనే ఇక్కడ రైట్ సైడ్లో మనకి నవగ్రహాలు కనిపిస్తాయి స్టార్టింగ్లోనే. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి హుండీలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అంటే ఇక్కడ పెట్టిర్రు. అంటే ఇవి చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇక్కడికి ఎంతమంది జనాలు వస్తారు అనేది. ఈ టెంపుల్ మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ వేసి ఉంచిర్రు. నిజంగా చాలా అందంగా కనిపిస్తుంది చూడ్డానికి. ఇట్లా మనం ప్రదక్షిణాలు చేసే దగ్గర కూడా చూడండి, పాతవి చాలా విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి, భలే ఉన్నాయి అసలు.
ఈ టెంపుల్ కరెక్ట్గా ఊరి మధ్యలోనే ఉంటుంది. ఆ, చుట్టూ మొత్తం కూడా ఇల్లులే ఉంటాయి. మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది కరెక్ట్గా. ఇక్కడ పైన కూడా మనకి వినాయకుడు ఇంకా శివపార్వతుల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మనం నెక్స్ట్ లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మనకి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక నంది విగ్రహం కనిపిస్తుంది. అట్లనే లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకి కొన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ కింద చూడండి. ఇక్కడ పైన కాయిన్స్ని కూడా అతకబెడుతున్నారు, భలే ఉన్నాయి అసలు. ఇది టెంపుల్ లోపల చూడండి ఎలా ఉందో. ఈ టెంపుల్ వెనకాల మనకి పోషమ్మ టెంపుల్ కూడా ఉంటుంది, చూడండి ఎలా ఉందో. అట్లనే ఇక్కడ పక్కనే దేవుని రథం కూడా కనిపిస్తుంది. అంటే రథయాత్ర జరిగేటప్పుడు ఆ, ఈ రథాన్ని యూజ్ చేస్తారు అన్నట్టు. అట్లనే ఈ టెంపుల్ ముందు ఆ స్టార్టింగ్లోనే ఉంటుంది మనకి హనుమాన్ టెంపుల్ కనిపిస్తుంది చూడండి. పైన మనకి శ్రీరాముడు, ఆ, ఇంకా లోపల మనకి హనుమాన్ విగ్రహం అయితే ఉంది. ఇక్కడ దగ్గరలోనే ఈ గుడికి సంబంధించిన ధర్మశాల కూడా ఉంది. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు బోనాలు వండుకోవడానికి కానీ వాళ్ళు ఉండడానికి కానీ సో ఈ ధర్మశాలను యూజ్ చేస్తారు. నిజంగా అసలు ఈ టెంపుల్ని జాతర టైంలో అయితే వీడియో తీయలేము, అంతమంది జనాలు ఉంటారు. ఈ ఊరు మొత్తం కూడా అసలు జనాలతోటే నిండిపోతారు. ఆ, నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. మీరు ఈ Peddapur mallanna swamy టెంపుల్కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికి కూడా షేర్ చేయండి.